శ్రీ సాయిరామ్. సహజమునకు విసుగు కానీ, భారము కానీ, ఆశ్చర్యము కానీ, గర్వము కానీ విరుద్ధమైన కల్పిత వికారములని సూర్యభగవాన్ ప్రత్యక్షముగా మానవులకు బోధించున్నాడు. సూర్యభగవాను కర్మ కృత్రిమము కాదు కనుకని ఏ ఆర్భాటము కానీ అడ్వర్టైజులు కానీ లేక నిశ్శబ్దముతో సకాలమునకు సక్రమ పద్ధతిని సాగించుతున్నాడు. తన వలన కలిగిన కాలమును వృధా గావించక దానినే మానవులు జీవిత ప్రమాణముగా నియమించి కాలమును వలన ఆనంద ఆహారములనే కాక మంచి చెడ్డలను కూడా నిర్ణయించి జీవులకు మార్గదర్శకుడై మెలుగుతున్నాడు. జీవులకు సద్గతి మార్గమును సమకూర్చుతున్నాడు. ఇటు గుణవంతుడు మహాత్యాగి, నిష్కామకర్మయోగి. కనుకనే భగవంతుడు మునుపు ఈ యోగమును సూర్యునకు బోధించి ఉండుట లేకున్నా సామాన్యులకు ఇటు సాధ్యమా? ఇప్పుడు ఈ అవ్యయమైనటువంటి యోగమును తిరిగి ప్రజాప్రతినిధిగా నిలిచి అర్జునునికి బోధించున్నాడు. అర్జునుడు సూర్యునంతటి గుణశాలి అయి ఉండవలెను కదా.